అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు కష్టపడ్డ కార్యకర్తను గుర్తించి టికెట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా అదేవిధంగా ఆర్థికంగా లేని సోదరులు గతంలో ముప్పై నలభై సంవత్సరాల క్రితం సర్పంచ్ ఎన్నికలంటే ఒక వ్యక్తి, మంచి వ్యక్తి ఎవరో గెలిపించేవాళ్ళు. కానీ కేసీఆర్ గారు కొల్లగొట్టిన ప్రజాధనాన్ని, కొల్లగొట్టిన సొమ్ముని గతంలో ఏ విధంగా బై ఎలక్షన్లలో వాడిండు, సర్పంచ్ ఎలక్షన్లో వాడిరు, మీరంతా చూసిందే. మీరంతా గత పది సంవత్సరాలుగా కష్టకాలాల్లో ఉన్న వ్యక్తులే. దయచేసి దయచేసి ఈ పెరిగిన ఖర్చులను దృష్టిలో పెట్టుకొని మరి మీరు రిస్క్ తీసుకోకుండా మీలో ఎవరైతే మంచి వ్యక్తిత్వం, కొంచెం వెసులుబాటు ఉన్న వారిని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద పెట్టడానికే మరి ముఖ్యమంత్రి గారు ముగ్గురు ముగ్గురు పేర్లు అడగడం జరిగింది. ఈ ముగ్గురు ముగ్గురు పేర్లు అడిగితే కనీసం మీరైనా సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఆ ముగ్గురులో ఇంకా కొంతమంది ఇచ్చి ఉండకపోవచ్చు, వారికి కూడా వెసులుబాటు ఇద్దాం. ఈ రెండు రోజుల్లో కోర్టు తీర్పునిచ్చే దాన్ని బట్టి ఇంకెవరైనా ఒకరిద్దరు మిస్ అయితే వాళ్ళ పేరు కూడా ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి, వారి పేర్లు కూడా దాంట్లో చేర్చే కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా మిత్రులారా, దయచేసి మీరు యునానిమస్గా గ్రామాలైతే ఏ గ్రామాలైతే యునానిమస్గా చేసుకుంటారో ప్రభుత్వ పరంగా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందించే కార్యక్రమం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు పోటీలో నిలబడి ప్రిస్టేజ్ కోసమో లేదంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమో అప్పుల పాలు కావద్దని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మా పెద్దలకు, పెద్దలందరికీ, అనుభవం ఉన్న నాయకులందరికీ, యువకులకు కూడా ముఖ్య అవకాశం ఇచ్చే విధంగా తయారు చేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. యువకులకు ఎక్కడైతే అవకాశం ఉంటుందో ఎవరైనా ధైర్యం చేస్తే వారిని కూడా రాజకీయంగా ప్రోత్సహించే